బాగా డబ్బున్న ముసలావిడ ఒక ఆవిడ చనిపోయింది. చనిపోతే గంట ఏడ్చారు అనుకో వెయ్యి రూపాయలు వస్తుంది. రెండు గంటలు ఏడ్చారు అనుకో రెండు వేలు. అంటే మీరు ఎంత ఏడుస్తారో అంత ఎక్కువ డబ్బులు వస్తాయి. పోదామా?
పా ఆటో తీసుకురాపో, ఆటో తీసుకురాపో.
పో, ఆటో తీసుకురా పో సుబ్బు, ఆటో తీసుకురా పో. పో, పో.
పో పో ఏడు చేద్దానికి.
ఏదైతేనే
ఏడ్చేదే కదా,
ఓయమ్మా మా అమ్మ చచ్చిపోయిందా అందరు.
ఏడ్చేదే కదా.
ఓయమ్మా మా అమ్మ చచ్చిపోయిందా అందరు అనేది కదా.
భలే
అమ్మా నాయనా,
మొన్న పోయినాం మేము.
భలే.
ఇప్పుడు ఉండింది ఉండింది నాయన, మాకు అన్నం పెట్టింది నాయన, చికెన్ పెట్టింది నాయన.
ఓ మావా,
హాయ్ గాయస్, వీడియో నచ్చిందా? వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, లైక్తో పాటు కామెంట్ కూడా చేయండి. వేరే ముసలామె ఒక ఆమె చనిపోయింది, వాళ్ళ ఇంట్లో పెద్ద ఆవిడ. ఆడికి మనుషులు కావాలా అంటే ఏడవడానికి. ఇప్పుడు గంట ఏడ్చావు అనుకో వెయ్యి రూపాయలు ఇస్తారు, రెండు గంటలు ఏడ్చావు అనుకో రెండు వే నువ్వు ఎంత ఎక్కువ ఏడుస్తావో అంత డబ్బులు.
ఈ మాత్రం హింటిస్తే చాలు చెలరేగిపోతాను.
మొగోళ్ళే కావాలా?
ఎవరైనా ఆడవాళ్ళైనా పర్వాలే.
నేనే వస్తాను అనుకో, నేనేమి ఆడగలుగుతాను? ఏడవాలంటే ఒక ఆడవాళ్ళు తప్ప ఇంకెవరు లేదు. ఏడవాలంటే ఒక ఆడవాళ్ళు తప్ప ఇంకెవరు లేదు.
ఏడవడం అంటే మరీ ఏడ్చే పిల్ల ఎక్స్ప్రె మామూలుగా దీనంగా అట్ట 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 పెట్టుకొని అలా చూస్తూ ఉంటే చాలు.
ఇప్పుడు ఒక ఏం చేస్తుంటావా అంటే ఏడవకూడదా? అంటే ఏడవకూడదా?
ఈ పంచింగ్ పలక్నామాకే పంచ.
ఇదంతా జస్ట్ కామెడీ కోసం.